ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, గూగుల్ పే, ఫోన్ - పే లాంటి యూపీఐ యాప్స్ వాడే వారందరికీ కూడా భారీ షాక్ అయితే తగులుతుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మరింత మందికి మీ ద్వారా ఇన్ఫర్మేషన్ చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని కూడా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఫోన్ - పే, గూగుల్ పే వాడే వారందరికీ కూడా భారీ షాక్ అయితే తగులుతోంది. సైబర్ నేరగాళ్ళు ఇప్పుడు గతంలో ఉన్న విధంగా కాకుండా కొత్త రూట్ మారుస్తున్నారు. ఇప్పుడు కొత్తగా రిఫండ్ క్యాష్ బ్యాక్ పేరుతో డబ్బులను కొట్టేస్తున్నారు. ఏపీకే ఫైల్స్ని పంపించి బ్యాంక్ ఖాతాను ఖాళీ చేసేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం పోలీస్ స్టేషన్కి వచ్చే వాటిలో ఈ తరహా మోసాలపై 80% ఫిర్యాదులు ఉంటున్నాయని పోలీసులు చెప్తున్నారు. యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అంటే యూపీఐ ద్వారా చెల్లింపుల్లో ప్రపంచంలోనే భారత్ అయితే ప్రస్తుతం అగ్రస్థానంలో ఉంది. ప్రతి నెల కూడా 18,000 కోట్లకు పైగా, 1800 కోట్లకు పైగా లావాదేవీలు జరుగుతున్నాయని ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్ సంస్థ అయితే తన నివేదికలో వెల్లడించింది. ప్రపంచంలో రియల్ టైం డిజిటల్ చెల్లింపుల్లో కూడా 50% ఒక్క మన దేశంలోనే కొనసాగుతున్నాయని నివేదికలు చెప్తున్నాయి. ఇంత పెద్ద మొత్తంలో లావాదేవీలు జరుగుతున్నందున సైబర్ నేరగాళ్ళందరూ కూడా ప్రస్తుతం భారత్నే ఎంచుకున్నట్లుగా చెప్తున్నారు. సో అసలు జంప్ డిపాజిట్ అంటే ఏంటి, మన దగ్గర నుంచి ఎలా డబ్బులు కొట్టేస్తున్నారంటే, యూపీఐ యాప్లో డబ్బులు వచ్చాయని మీకు మెసేజ్ వస్తుంది. మనం చెక్ చేసుకోగానే మన బ్యాంక్ ఖాతా ఖాళీ అవుతుంది. వాస్తవానికి వాళ్ళు పంపించేది మనీ రిక్వెస్ట్ మెసేజ్ మాత్రమేనని సైబర్ సెక్యూరిటీ బ్యూరో తెలిపింది. ఇలా డబ్బులు వచ్చాయని మెసేజ్ లేదా సూచనలు రాగానే బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకోవద్దని అధికారులు సూచిస్తున్నారు. బ్యాలెన్స్ చెకింగ్ కోసం యూపీఐ పిన్ ఎంటర్ చేయగానే వాళ్ళు ఎంత అటు నుంచి ఎంత అమౌంట్ వచ్చిందని చెప్తారో అంత అమౌంట్ కూడా మన అకౌంట్లోంచి వెళ్ళిపోతుంది, మన ఖాతాలోంచి అవతల వ్యక్తులకు వెళ్ళిపోతాయని అధికారులు చెప్తున్నారు. సో ఇలాంటి ఘటనలపై ఇప్పటికే పలు ఫిర్యాదులు అందినట్లు సైబర్ బ్యూరో అధికారులు వెల్లడించారు. ముఖ్యంగా చూస్తే ఏదైనా పొరపాటున ఎలాంటివి జరిగినప్పుడు సైబర్ క్రైమ్లో మోసపోయిన వెంటనే సైబర్ సెక్యూరిటీ బ్యూరోని సంప్రదించాలని సంబంధిత అధికారులు సూచిస్తున్నారు. ఏదైనా లావాదేవీలో మోసం జరిగిందని భావిస్తే వెంటనే 1930కి ఫిర్యాదు చేయాలని చెప్తున్నారు. గోల్డెన్ అవర్ అనేది చాలా ముఖ్యమని, ఫిర్యాదు వెంటనే చేసినట్లయితే లావాదేవీలు జరిగిన అకౌంట్లను గుర్తించి వెంటనే ఫ్రీజ్ చేయవచ్చని సైబర్ బ్యూరో వెల్లడించింది. పొరపాటున మీ అకౌంట్లోంచి కనుక డబ్బులు ఎలాగ ఏదైనా మోసం ద్వారా కట్ అయితే వెంటనే 1930కి ఫిర్యాదు చేయండి. మీ అకౌంట్ డీటెయిల్స్ అవి చెప్పి ఎంత కట్ అయినాయి అంటే డీటెయిల్స్ వాళ్ళు అడుగుతారు, వెంటనే చెప్పండి. ఇమీడియట్గా అకౌంట్స్ మీ అకౌంట్స్ నుంచి ఏ అకౌంట్కి వెళ్ళిందో ఆ అకౌంట్లన్నీ ఫ్రీజ్ చేస్తారు. సైబర్ క్రైమ్ నేరాల్లో 70% కంబోడియా వేదికగా జరుగుతున్నాయని, ఆ తర్వాత దుబాయ్, చైనా దేశాల్లో జరుగుతున్నట్లుగా నేషనల్ సైబర్ క్రైమ్ గుర్తించింది. సైబర్ నేరగాళ్లు విదేశాల నుంచి ఏపీకే ఫైల్స్ని పంపిస్తూ ఫోన్లను హ్యాక్ చేస్తున్నారు. ట్రెండింగ్ యాప్, పెట్టుబడి మోసాలు, లోన్ యాప్ ఇంకా పలు విధాలుగా బ్యాంకు ఖాతాలను ఖాళీ చేస్తున్నారు. ఈ తరహాలోనే ఇప్పుడు జంప్ డిపాజిట్ చేరింది. మనీ రిక్వెస్ట్ యూపీఐకి మెసేజ్ పంపించి డబ్బును లూటీ చేస్తున్నారు. ఈ తరహా మోసాలపై ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలని మరోసారి పోలీసులు అయితే సూచిస్తున్నారు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.